నెల్లూరు జిల్లా సంగమండలం జెండాదిబ్బ గ్రామంలో టీడీపీ నాయకులు ఆనం రంగమయూర్రెడ్డి స్థానిక టీడీపీ నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరిగి ప్రజలకు కరపత్రాలు పంపిణీ చేస్తూ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి, ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలను గెలిపించాలని కోరారు. టీడీపీ ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలపై ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఎప్పుడు వస్తుందా అంటూ ప్రజలు ఎదురు చూస్తున్నారని అన్నారు. టీడీపీ అధికారంలోకి రాగానే జెండాదిబ్బ గ్రామాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తామని పేర్కొన్నారు. రాబోయేది టీడీపీ ప్రభుత్వమేనని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు బానా శ్రీనివాసులరెడ్డి, షేక్ బాబు, వేణుబాల, నారాయణ నాయుడు, పట్టాభిరామిరెడ్డి, నరేష్, పవన్ కుమార్, జనసేన నాయకులు భానుకిరణ్, ఆనందరావు తదితరులు పాల్గొన్నారు.
వారు ఎప్పుడెప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోకి వస్తుందా, మన నియోజకవర్గాన్ని 10 సంవత్సరాల క్రితం ఆగిపోయినటువంటి అభివృద్ధిని తిరిగి మళ్ళీ కొనసాగించుకుంటూ ముందుకు వెళ్దామా అనేటటువంటి ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితులు ఇక్కడ ఈ ఊర్లో అందరి ముఖాల్లో మేము చూస్తూ ఉన్నాం. తప్పకుండా అందరికీ కూడా మాటిస్తూ ఉన్నాం, రేపు తెలుగుదేశం పార్టీ ఎన్నికల తర్వాత ప్రభుత్వం వచ్చేది తెలుగుదేశం పార్టీయే, ఇక్కడ గెలిచేది కూడా ఆనం రామనారాయణ రెడ్డి గారే. కాబట్టి మీ ఊరికి కావాల్సినటువంటి అన్ని రకమైనటువంటి మౌలిక వసతులు, రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, లైట్లు కానీ, అన్ని ఇళ్ల స్థలాలు కానీ, ఇవన్నీ కూడా తప్పకుండా అందరికీ చేరే విధంగా మా వంతు కృషి చేస్తాము అని చెప్పి కూడా ఈ ఊర్లో వాళ్ళందరికీ కూడా మాటిస్తూ ఉన్నాం. ఇప్పటికే మీరు ఆహ్వానిస్తున్నటువంటి తీరు చూస్తూ ఉంటే మంచి మెజార్టీతో ఈ యొక్క జెండాదిబ్బ ప్రాంతంలో ఈ పంచాయతీలో తెలుగుదేశం పార్టీకి రాబోతుంది అనే విషయాన్ని మాకు ఇట్టే అర్థమవుతూ ఉంది. తప్పకుండా మీ కుటుంబ సభ్యులుగా మేమందరం కూడా ఆ భగవంతుని ఇచ్చినటువంటి ఈ మంచి అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటూ మీ అందరికీ చేరువై మీకు కావాల్సినటువంటి అన్ని అవసరాలు, మీకే సమస్య వచ్చినా ముందు మేము ఉండి తీర్చేదానికి మా వంతు ప్రయత్నం చేస్తాము అని చెప్పి కూడా మీ అందరికీ మనవి చేసుకుంటూ, మీరు ఆశీర్వదించి దీవించాల్సినటువంటి ఓట్లు రేపు అసెంబ్లీకి ఆనం రామనారాయణ రెడ్డి గారిని సైకిల్ గుర్తుపైన, అదేవిధంగా పార్లమెంటుకి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని సైకిల్ గుర్తు మీద ఓటు వేసి మీరు ఘనమైన మెజార్టీని ఇక్కడి నుంచి మాకు ఇస్తారు అని చెప్పి కూడా మేము అందరినీ కూడా అభ్యర్థిస్తూ ఆహ్వానిస్తూ ఉన్నాం.
జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.